ఎస్బీఐ బ్యాంకులో ఏడాదికి వెయ్యి రూపాయలు కడితే ఇరవై లక్షల కవరేజ్. అర్హతలతో పాటు పూర్తి సమాచారం అండి. అనుకోని ప్రమాదంలో కుటుంబానికి ఆదాయం తెచ్చే వ్యక్తి చనిపోతే ఆ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది. మానసికంగానే కాకుండా ఆర్థికంగా కూడా చితికిపోతుంది. ఇలాంటి పరిస్థితి కుటుంబానికి రాకూడదని చాలా మంది ఇన్సూరెన్స్ తీసుకుంటారు. కొందరు వీటిని కట్టేందుకు డబ్బులు లేవనో ఇతర కారణాలతో నిర్లక్ష్యం చేస్తారు. అలాంటి వారి కోసమే తక్కువ ఖర్చులో ఎస్బీఐ ఓ అద్భుతమైన పాలసీని అందిస్తుంది. ఎస్బీఐ బ్యాంకులో ఏడాదికి వెయ్యి రూపాయలు కడితే ఇరవై లక్షల కవరేజ్ ఇస్తుంది. అవును, సంవత్సరానికి కేవలం వెయ్యి కడితే చాలు, ఫ్యామిలీకి ఇరవై లక్షల కవరేజ్ అందుతుంది. అయితే ఈ పాలసీ పేరు ఏంటి, ఏమైనా అర్హతలు ఉండాలా, పాలసీ ఇస్తున్న బెనిఫిట్స్ ఏంటి వంటి విషయాలు తెలుసుకోండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందిస్తున్న ఈ పాలసీ పేరు S B I General Group Health Insurance Policy. ఈ పాలసీ ప్రతి ఎస్బీఐ బ్యాంకులో అందుబాటులో వినియోగదారులకు ఉంటుంది. దీనికి అర్హతలు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై ఐదేళ్ళు ఉండే ప్రతి ఒక్కరూ ఈ పాలసీ కోసం అప్లై చేసుకోవచ్చు. అయితే దీన్ని అప్లై చేయడానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. పాలసీ కోసం వెయ్యి రూపాయలు కట్టాలి. సంవత్సరం మొత్తానికి ఇది సరిపోతుంది. ఇలా పాలసీ తీసుకున్న వ్యక్తి ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే ఆ వ్యక్తి కుటుంబ సభ్యులకు ఇరవై లక్షల కవరేజ్ లభిస్తుంది. అలాగే మరిన్ని ప్రయోజనాలు పిల్లల చదువు కోసం కూడా బ్యాంకు పే చేస్తుంది. అంతేకాకుండా కవరేజ్లో వచ్చిన ఇరవై లక్షలను బ్యాంకు వాళ్ళే వచ్చి ఫ్యామిలీకి ఇస్తారు. నిజానికి ఈ తరహా ఇన్సూరెన్స్ పాలసీలు ఎస్బీఐలో వంద నుంచి ఉన్నాయి. ఏడాదికి వంద లేదా రెండు వందలు, ఐదు వందలు లేదా వెయ్యి వెయ్యి రూపాయలు ఎస్బీఐలో కట్టవచ్చు. వంద కడితే రెండు లక్షలు, రెండు వందలు కడితే నాలుగు లక్షలు, ఐదు వందలు కడితే పది లక్షలు, వెయ్యి రూపాయలు కడితే ఇరవై లక్షలు కవరేజ్ వస్తుంది. అయితే ఇది కేవలం పర్సనల్ యాక్సిడెంట్ కవరేజ్ కిందకే వస్తుంది. అంటే ప్రమాదవశాత్తు చనిపోతేనే ఈ పాలసీ వర్తిస్తుంది, లేకుంటే అవదు. ఏదైనా ప్రమాదం జరిగి మీ ఫ్యామిలీకి ఆర్థికంగా సపోర్ట్ ఉండాలనుకుంటే ఎస్బీఐలో ఈ పాలసీ తీసుకోవచ్చు. బ్యాంకు ప్రతినిధులను పూర్తి వివరాలు అడిగి, మీకుండే పర్సనల్ క్వశ్చన్స్ కూడా అడిగి దాని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఈ పాలసీని తీసుకుంటే కుటుంబానికి బెనిఫిట్ అవుతుంది.